డంబర్ రోడ్ నుంచి 1 కిలోమీటరు నక్షబాట. ఈ నక్షబాటకు ఆనుకొని ఉన్నటువంటి 3 ఎకరాల 6 గుంటలు బత్తాయి తోట, ఒక 3-4 సంవత్సరాల చెట్లు, మంచి రెడ్ సాయిల్ ల్యాండ్. చుట్టూ ల్యాండ్కు బాట గలదు, నక్షబాట. బోరు వసతితో కూడినటువంటి మంచి చెట్లు, ఇప్పుడే కాయ కాతకు వస్తుంది. అలాగే పక్క నుంచి కెనాల్ వాటర్ వసతి. మంచి బోరు వాటరు, మంచి స్క్వేర్ బిట్టు. ఈ అమ్మకానికి ఈ ల్యాండ్ చుట్టూ బాట గలదు. మంచి సారవంతమైన సేద్యంలో ఉన్నటువంటి మంచి బత్తాయి తోట. ఇటు గుర్రంపోడు మండలానికి, హాలియా మండలానికి అందుబాటు.